హాయ్, నమస్తే. ఈరోజు నేను మీకు మసాలా పకోడీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఉల్లిపాయ పకోడీ మసాలా వేసి చేస్తే చాలా బాగుంటుంది. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మరి ఎలా తయారు చేయాలో చూద్దాం. వర్షంలో మసాలా పకోడీ చాలా బాగుంటుంది. మనం బౌల్లోకి శనగపిండి ఒక పావు కేజీ తీసుకున్నాము. తర్వాత ఇలా స్ప్లిట్ చేసుకున్న ఆనియన్స్ని, అంటే ఇట్లా విడివిడిగా చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత, పొడుగ్గా కట్ చేసుకున్న తర్వాత ఇలా విడివిడిగా తీసుకోవాలి. ఆ ఆనియన్స్ని ఒక నాలుగు పెద్దవి దానిలో వేసుకోవాలి. దీనిలో ఇప్పుడు మనం ఒక రెండు స్పూన్లు కారం, కారం తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి. అలాగే గరం మసాలా, అంటే ధనియా పొడి కూడా దీనిలోనే ఉంటుంది, అందుకని చెప్పేసి ధనియా పొడి ఎక్కువగా ఉంటుంది, గరం మసాలా తక్కువగా ఉంటుంది దీనిలో. నేను తయారు చేసి మీకు ఒకసారి చూపిస్తానండి. అది మాత్రం రెండు స్పూన్లు వేసుకున్నాను. తర్వాత జీలకర్ర పొడి మనం ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేసుకుందాం. ఇది మసాలా పకోడీ కాబట్టి మంచిగా ఘాటుగా ఉంటుంది అనమాట, బాగుంటుంది. ఇప్పుడు రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ని కొంచెం వేడి చేసి కొంచెం కాగనివ్వాలి. కాచిన ఆయిల్ని దీనిలో వేసుకోవాలి. ఇలా రావాలి మనకి. అలాగా వేడి నూనె వేసుకుంటే పకోడీ బాగా గుల్లగా వస్తుంది, క్రిస్పీ క్రిస్పీగా బాగుంటుంది అనమాట. ఒక నాలుగు స్పూన్లు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు వాటర్ వేయకుండా ఆయిల్ వేసిన తర్వాత దీన్ని కలుపుకోవాలి. మనం బాగా కొంచెం కలుపుకోవాలి. వాటర్ చాలా తక్కువ పడుతుంది దీనికి. ఈ ఆయిల్తోనే మనకి కలుస్తుంది బాగా. ఈ ఉల్లిపాయ పకోడీ అంటే కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటేనే మనకి పకోడీ బాగా టేస్ట్గా ఉంటుంది, ఆనియన్ పకోడీ. ఇప్పుడు మనం దీనికి తగినట్లుగా నీళ్లు వేసుకోవాలి. నీళ్ళు ఒక్కసారే వేసుకోకూడదు, లైట్గా కొంచెం ఇట్లా చల్లినట్లుగా వేసుకోవాలి. ఎక్కువ ముద్ద ముద్దగా చేసుకోకూడదు. ఇట్లా లైట్గా మనకి ఇట్లా పకోడీ విడివిడిగా వచ్చినట్లు ఉండాలి.
ఇంకా ఏమీ వేయనవసరం లేదు. కొంతమంది దీనిలో బియ్యం పిండి అట్లాంటివన్నీ వేసుకుంటారు కదా, అవసరం లేకుండానే మనకి చాలా బాగా వస్తాయి అన్నమాట పకోడీ. మనం మధ్య మధ్యలో ఇట్లా కలుపుకొని చేసుకుంటే పకోడీ అంతా ఈవెన్గా ఫ్రై అవుతుంది. అందరికీ తెలిసిన విషయమే. ఒకసారి ఇట్లాగ మనం కలుపుకోవాలి. మాకైతే ఇక్కడ సమ్మర్లో రైనీ సీజన్ లాగా చల్లగా అయిపోయింది వాతావరణం ఒక్కసారి. అందుకని ఇట్లా వేడి వేడి పకోడీ వేసుకొని తిందాం అనిపించింది. మీకు కూడా చూపించినట్లుంటుంది కదా. మీకు ఎట్లా ఉందండి వాతావరణం? మాకైతే చాలా చల్లబడిపోయింది. మళ్ళీ తర్వాత ఎండలు వస్తాయి కానీ మధ్యలో ఇట్లాగా రిలీఫ్గా అనిపిస్తుంది. ఇట్లా మనం చల్లగా ఉన్నప్పుడు వేడి వేడి పకోడీ తింటే చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. ఎంజాయ్ చేసినట్లుగా పిల్లలు కానీ, సమ్మర్లో పిల్లలు ఇంటికాడ ఉంటారు, ఈ వాతావరణానికి పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. బ్లాక్ కలర్లో రాకుండా మనము ఇలాగా ఫ్రై చేసుకొని తీసుకుంటే బాగుంటాయి అన్నమాట. ఇట్లాగా ఇలా మొత్తం మనం ఫ్రై చేసుకోవడమే. మనకి వేడివేడి పకోడీ రెడీ అయిపోయింది, తినడానికి రెడీగా ఉంది. మీరు కూడా ఇలానే తయారు చేసుకుంటే ఇలానే వస్తుంది. గుంటూరు డిస్టిక్లో ఎవరైనా సరే ఈ వీడియో చూసినట్లయితే మీకు ఫిరంగిపురం పకోడీ అని ఫేమస్గా తయారు చేస్తారు. ఆ ఊర్లో పకోడీ ఎలా ఉందో ఈ పకోడీ కూడా అలానే ఉంది సేమ్. ఇలా గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టులతో చేస్తే అలానే ఉంటుంది. తప్పకుండా మీకు ఎవరైనా సరే ఈ పకోడీ గురించి తెలిసినట్లయితే ఫిరంగిపురం పకోడీ గురించి కమెంట్ చేయండి, ఓకేనా? తెనాలిలో జిలేబీ ఎలా ఫేమస్, ఫిరంగిపురంలో పకోడీ ఎలా ఫేమస్. ఓకే మరి బాయ్.